Hi everyone, welcome back to my channel. This is Pinkyvikky vlogs. ఈరోజు నేను కార్తీక ఏకాదశి అంటే నాకు తెలిసింది నేను చేసే విధంగా మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. కార్తీక ఏకాదశి స్పెషల్ ఏంటంటే, ఈరోజు మామూలుగా విష్ణుమూర్తికి ఈరోజు ఒక 4 నెలల తర్వాత ఈరోజు నిద్రల నుండి లేస్తాడన్నమాట. సో అందుకే విష్ణుమూర్తికి జలంధర్ భార్య బృందాదేవి పెట్టిన శాపం వల్ల శాలగ్రామంగా మారిపోతాడు. సో శాలగ్రామము ఎవరో ఇచ్చారండి. మేము వెళ్ళేసరికి గుళ్ళో మేము అభిషేకం చేస్తున్నాము, అందరు చేశారు, మేము కూడా చేస్తున్నాము. అది అలా ఎందుకు మారాడంటే బృందాదేవి పాతివ్రత్యం పోడగొట్టడం వల్ల విష్ణుమూర్తి ఆమె పెట్టిన శాపం వలన విష్ణుమూర్తి శాలగ్రామంగా మారిపోతాడు. సో తను కూడా, బృందాదేవి కూడా అగ్నికి ఆహుతి అయిపోయి తను తులసి చెట్టుగా మారిపోతుంది. సో అందుకే ఈరోజు శాలగ్రామంకి ఎక్కువ పూజ చేస్తారు. తర్వాత ఈరోజు దీపదానం అలాంటివి చేస్తే మంచిదండి. ఈరోజు 4 నెలల తర్వాత ఆషాఢ శుద్ధ మాసంలో విష్ణుమూర్తి పడుకొని కార్తీక ఏకాదశి ఈరోజు విష్ణుమూర్తి నిద్రల నుండి లేస్తాడు. ఈ రోజు ఈ 4 నెలలు కూడా ఏ దేవుళ్ళకి కానీ ఎవరికి కానీ విష్ణుమూర్తి దర్శనం ఇవ్వడు. సో అందుకే ఈరోజు లేచిన వెంటనే దేవతలందరూ మంగళ వాయిద్యాలతో మంగళహారతులు పట్టుకొని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. అలాంటి మంచి రోజు అన్నమాట ఈరోజు. అందుకే మేము కూడా టెంపుల్కి వెళ్ళేసి ఇలా పండిట్జీ దగ్గర పూజ చేయించుకున్నాము. గౌలిగూడలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్, అన్ని టెంపుల్ ఉంటాయి అక్కడ, రామ మందిర్, వెంకటేశ్వర స్వామి, అన్ని శివుడు, అందరు దేవుళ్ళు ఉంటారు. సో అక్కడికి వెళ్ళేసి మేము పూజ చేయించుకున్నాము. పూజ చేయించుకొని దీపదానం చేస్తున్నామండి అయ్యగారికి. ఈరోజు మేము ఫాస్టింగ్ ఉన్నాం అందరం, మా ఫ్రెండ్స్ అందరం. దీపదానం అంటే ఏం లేదండి, మనం వరిపిండిలో కొంచెం పాలు పోసి పిసికి దాన్ని మనము దీంట్లో చూపించిన విధంగా 2 లేదా 3 లేదా 5 కుందులు చేసేసుకొని నేను ఒక ఉసిరి దీపం, 2 బియ్యం దీపాలు ఇచ్చేసాను. కొన్ని బియ్యం పోసి అందులో పసుపు కుంకుమ వేసి తమలపాకు పూలు పెట్టి ఆ దీపాలకు పసుపు కుంకుమ పెట్టేసి గంధం పెట్టేసి వాటిని వెలిగించి మనం తాంబూలం 2 అరటి పండ్లు, ఏమన్నా డబ్బులు ఇవ్వాలనుకుంటే డబ్బులు, పూలు, పండ్లు అవి ఇచ్చేసి మనము ఇలా దీపదానం చేస్తే మంచిది. ఈరోజు ఉపవాసం ఉన్న వాళ్ళు రేపు ద్వాదశి రోజు స్వయం పాకం అంటే రేపు కూరగాయలు, పండ్లు ఇలాంటివన్నీ ఇచ్చేసి ఒక అయ్యగారి దగ్గరికి వెళ్ళి, గుడికి వెళ్ళి అయ్యగారికి ఇచ్చేసి మనం పూజ చేసేసి రేపు 11 గంటల లోపు మనం ఉపవాసం తీసేస్తే చాలా మంచిది. ఈరోజు జాగారం ఉన్న వాళ్ళు ఉండొచ్చు. ఈ విష్ణుమూర్తి ఈరోజు ఉసిరి చెట్టులో ఈ 1 మంత్ దామోదర దాంట్లో రూపంలో విష్ణుమూర్తి తులసి చెట్టులో ఉంటాడు కదా, ఉసిరి చెట్టులో ఉంటాడు కదా. జలంధర్ భార్య బృందాదేవి తులసి చెట్టు రూపంలో మారిపోతుంది కదా. సో రేపు ఈ రోజు మనం ఇది చేసిన తర్వాత రేపు ఉసిరి చెట్టును తులసి చెట్టును ఒక దగ్గర పెట్టేసి పసుపు ఒక దారం, తెల్ల దారానికి పసుపు రుద్దేసి ఆ రెండింటిని కలిపి మనము కళ్యాణం అంటారు. ఉసిరి చెట్టుకు తులసి చెట్టు కళ్యాణం చేస్తే మంచిది అంటారు. సో ఎవరైనా మీకు, నాకు కొత్తగా తెలుసండి. సో అందుకే నేను కూడా ఒక 2-3 ఇయర్స్ నుండి ఇది పాటిస్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, చేయాలనుకుంటే చేయండి, చాలా మంచిది. తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి అలా కళ్యాణం చేసేసి పసుపు కుంకుమ వేసేసి దండం పెట్టుకొని దీపం పెడితే సరిపోతుంది. అది రేపు చేసేసి రేపు వాళ్ళిద్దరు కళ్యాణం చేస్తే మంచిది అంటారు. సో అందుకే విష్ణుమూర్తి ఈరోజు లేచి ఉంటాడు కాబట్టి ఈరోజు special. Thank you for watching.